నిజామాబాద్ జిల్లా బోధన్ బెలాల్ ప్రాంతంలో వనమహోత్సవ శుభారంభం జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ మరియు పలువురు అధికారులు పాల్గొన్నారు. వారు చెట్లు నాటి పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యతను చాటారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకులు భాగస్వామ్యాన్ని చాటుకున్నారు. అష్టగంగాధర్ కళాబృందం వన సంరక్షణపై పాటలు ఆలపించి ఆకట్టుకున్నారు. మొక్కలు నాటి ప్రతి ఒక్కరూ పచ్చదనాన్ని కాపాడే బాధ్యతలు తీసుకోవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. అదేవిధంగా పీడీఎస్ ద్వారా ఇచ్చే బియ్యం అమ్మేవారిపై చర్యలు తీసుకోవాలని, వారి రేషన్ కార్డులు రద్దు చేయాలని అధికారులు ఆదేశించారు. పర్యావరణ పరిరక్షణతో పాటు సామాజిక నైతికతను కూడా ఎమ్మెల్యే సూచించారు.
అన్నదమ్ముడై ఆదుకున్నాడే ఇందిరమ్మ మహిళా శక్తితో మన రేవంతన్న.
భవిష్యత్తు మన పిల్లలకు మనం అన్ని సంపాదించిన ఖర్చు పెట్టాం, పిల్లలకని పెడతాం, ఉంచుతామా లేదా? ఇది కూడా అంతే. ఇది మనకు కావలసిన గాలి, నీళ్లు, పంటలు తినడానికి, ఈ మూడు ఉంటే మనం ఎట్లా బ్రతకొచ్చు. దీన్ని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. ఇప్పుడు 51,000 చెట్లు పెడుతున్నాం, కానీ వాడు ఎండిపోతున్నది, ఇంత నీళ్లు పోసేటోళ్ళము ఉండం. అది మనకు ఆలోచన రావాలి. ఎవరి కొరకు అది? మన కొరకు. ఈ ఆలోచన రాకుండా రేపు భవిష్యత్తులో మనకు కష్టమవుతుంది. మాతో అయినేమో చేస్తూ ఉన్నాం. ఇటువంటి చెట్లు పెట్టుడు కానీ, కాపాడుడు కానీ, మంచి చెట్లను కొట్టనీయకపోవడం కానీ, ఇవన్నీ కాపాడితే గాలి ఉంటే పొల్యూషన్ రాదు, వర్షాలు టైంకి పడతాయి. ఇవన్నీ చెట్లతోనే మనందరి జీవన ఆధారం. కాబట్టి తప్పనిసరిగా మరి గత సంవత్సరం 40,000, 41 లక్షలు పెట్టారు, కానీ చాలా మటుకు పోయి ఉండవచ్చు. రెస్పాన్సిబుల్ ఎవరైనా ఆఫీసర్లకు చెప్పినప్పుడు, కింద వాళ్ళకి చెప్పినప్పుడు కొద్దిగా అన్నా ఎవరన్నా మరీ నిర్లక్ష్యం చేస్తే కొద్దిగా యాక్షన్ తీసుకోండి. ఎందుకు పెడుతున్నాము? వాళ్ళ భవిష్యత్తు కొరకు. ఏదైనా మీ కొరకు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పారో చేయాలని ఉత్సాహంతో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా అవన్నీ చిన్న చిన్న ఎక్కడన్నా మీకు టైంకు రాకుండా అధికారులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, అధికారుల దృష్టికి తెచ్చి మీకు ఇబ్బంది కాకుండా చూస్తారు. కాబట్టి తప్పనిసరిగా చెట్లని పెట్టిన చెట్లను అందరినీ అన్ని బాగు యాప చెట్లు పెట్టరా దాంతోనే బాగుంటది. కాబట్టి మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
పిట్టింగ్ యాక్టివిటీ ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో దీనివల్ల లాభం ఏంటి అంటే మనము స్టార్ట్ అయిన వెంటనే మొక్కలు తక్కువ టైం లోపల పెడితే వర్షాకాలంలో నీళ్ళంతా కూడా మొక్కలకు ఉపయోగపడతాయి. దానివల్ల సర్వైవల్ గా వర్క్ చేసినాయి. ఈ రోజు నుండి ప్లాంటేషన్కి వెళ్ళిపోతాం. అంటే పిట్టింగ్ అయిపోయింది, ఇంకా ప్లాంటేషన్కి సీరియస్గా వెళ్ళిపోతాం. నెక్స్ట్ 2 వీక్స్ లోపల మన టార్గెట్ని అచీవ్ చేయడం ద్వారా మనము జిల్లాలో ఇచ్చిన టార్గెట్ రీచ్ అవ్వడంతో పాటు మనము సర్వైవల్ ఛాన్సెస్ కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. దీనివల్ల వచ్చేటట్టు కూడా చేస్తున్నాం. ఉపాధి హామీ లోపల దాదాపు 38 లక్షల మొక్కలు మనం పెట్టబోతున్నాం. సో ఈజీఎస్ నుండి కానీ లేదంటే వేరే డిపార్ట్మెంట్స్ కూడా ఈజీఎస్ ఎస్టిమేషన్ తో చేస్తారు. దానివల్ల చాలా మందికి ఉపాధి వస్తుంది. అంతేకాకుండా మెటీరియల్ కి సంబంధించి నీళ్లు పోయడం కానీ, మాన్యూర్ అంటే ఎరువులు వేయడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా గ్రామ పంచాయతీ చేస్తుంది. సో ఆ ఇన్కమ్ అంతా కూడా గ్రామ పంచాయతీకి వెళ్తుంది. దానివల్ల గ్రామ పంచాయతీ కూడా కొంచెం లాభం వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటిని కూడా పంచాయతీలకు ఆదాయం రావడంతో పాటు మొక్కలు కూడా బతికేటందుకు పూర్తి స్థాయిలో మేము ప్రిపేర్ అయ్యాం సార్. అతి తక్కువ టైంలో 15 డేస్ లోపలనే ఈ టార్గెట్ అచీవ్ చేసేటందుకు కూడా మేము ముందుకు వెళ్తున్నాం. Thank you.